Yeah, hi, welcome to Telugu Global News. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ న్యూస్ అనేది ఏదైతే ఉందో, ఇది ఈ పర్సను ఈ యమన్ దేశానికి చెందిన ఒక పర్సన్ అనమాట. సో ఇతను వచ్చి దాదాపు 4 ఇయర్స్ బ్యాక్ ఈ కంట్రీకి వచ్చినప్పుడు ఒక స్టూడెంట్ వీసా మీద వచ్చాడు. సో ఇప్పుడు ఇతను వచ్చేటప్పుడే ఎయిర్పోర్ట్లో ఇతని ఫోన్లో జంతువులకి సంబంధించిన శృంగార వీడియోలు, చిన్నపిల్లలకు సంబంధించిన శృంగార వీడియోలు ఆల్రెడీ అక్కడ ఇమిగ్రేషన్లోనే ఇమిగ్రేషన్ ఆఫీసర్ కనిపెట్టారు. కనిపెట్టినప్పుడు అతనికి సరే ఒక పార్ట్ ఆఫ్ the different ఒక శిక్ష వేశారు. అతను అక్కడ శిక్ష అనుభవించిన తర్వాత ఆ స్టూడెంట్ వీసా క్యాన్సిల్ అయిన తర్వాత అతను లైక్ ఇంకా ఇక్కడ ఉండిపోయాడు. అంటే ఒక వలసదారునిగా ఉండిపోయాడు. ఉండిపోయిన తర్వాత అతను ఇప్పుడు చేస్తున్న పని ఏంటంటే పార్కుల్లోకి వెళ్ళిపోయి చిన్నపిల్లలు వీళ్ళు చిన్న చిన్న బట్టలు వేసుకుంటే సమ్మర్లో వాళ్ళ ఫోటోలు తీసి ఈ లైక్ పోర్న్ వీడియోస్కి, పోర్న్ వెబ్సైట్స్కి అమ్ముకోవడము, వాటిల్లో అప్లోడ్ చేయడము, తర్వాత ఈ జంతువులకు సంబంధించిన వీడియోస్ని లైక్ క్రియేట్ చేయడము, ఇలాంటివి ఇతను చేస్తున్నాడు అనమాట. ఇతన్ని బహిష్కరించాలని చెప్పేసి కోర్టు ఇతనికి ఇది చేస్తే అతను చెప్పిన రీజన్ ఏంటంటే, మా దేశంలో మాకు ఫోర్స్ఫుల్గా సైన్యంలో చేరమని చెప్పేసి వాళ్ళు మమ్మల్ని బలవంత పెడుతున్నారు, సో నేను మా దేశానికి పోలేను అని చెప్తే గవర్నమెంట్ ఇతనికి చట్టబద్ధంగా వారానికి 20 గంటలు పని చేసుకోమని మళ్ళీ ఇతనికి వెసులుబాటు కల్పించింది. ఇతను నెలకి 800 పౌండ్లు సంపాదిస్తూ ఒక అడ్రస్ అనేది లేకుండా ఇలాంటి విచ్చలవిడి తప్పుడు కార్యక్రమాలకి పాల్పడుతున్నాడు. ఇలా చట్టాలు ఇంత వీక్గా ఉంటే ఈ దేశంలో ఇంక ఇలాంటి వాళ్ళు రెచ్చిపోక ఏం చేస్తారు చెప్పండి? ఇది ఫ్రెండ్స్ ఇతని story. Anyway, see you next video. Thank you all. Thank you very much.